Professor Yadagiri గారి రిటైర్మెంట్ సందర్భంగా ఏర్పాటు చేస్తున్నటువంటి కార్యక్రమానికి సభాధ్యక్షులుగా ఉన్నటువంటి ప్రొఫెసర్ రాజేందర్ సింగ్ గారు, అదేవిధంగా బాలభాస్కర్ గారు, అన్నిటికన్నా మించి వీళ్ళందరినీ ఎన్నుకుండి నడిపిస్తున్నటువంటి ప్రొఫెసర్ శ్రీనివాసరావు గారు, వేదిక మీద ఉన్నటువంటి ముందున్నటువంటి అందరికీ మళ్ళీ ఒకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇక్కడ ఉన్న ముగ్గురు Yadagiri sir, Balabhaskar sir, Rajender Singh sir, ఈ ముగ్గురు కలిసి కెమిస్ట్రీ లోపల ఒక ఓజోన్గా పనిచేస్తారు. మనను వాతావరణం నుండి యూవీ రేస్ నుండి ఓజోన్ ఏ విధంగా కాపాడిందో, ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపల్స్ను తర్వాత ఫ్యాకల్టీ మెంబర్స్ని అందరినీ కాపాడింది ఈ ఓజోన్ అని చెప్పవచ్చు. ఈ ముగ్గురు కూడా ఎంత అంటే అంత అమికబుల్గా ఉండి ఎలాంటి ప్రాబ్లం వచ్చినా వాళ్ళకు ధైర్యాన్ని చెప్పి, ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ వాటిని ఈజీగా సాల్వ్ చేసి ఇంత దూరం మన సక్సెస్ రేట్ను నిలబెట్టడం లోపల ఈ ముగ్గురి సహాయ సహకారాలు ఎంతో ఉన్నాయని చెప్పవచ్చు. అన్నిటికన్నా మించి ఇక పెద్దన్నగా చెప్పేటటువంటి యాదగిరి అన్న విషయం అయితే మీ అందరికీ తెలుసు. ఒక అడ్మినిస్ట్రేటర్ ఎట్లా ఉండాలంటే the best example is Yadagiri sir అని చెప్పవచ్చు. ఈ సందర్భంగా రిటైర్మెంట్ అనేది కామన్. సెకండ్ ఇన్నింగ్ లోపల అందరూ శేష జీవితం అంటారు, కాదు, సెకండ్ ఇన్నింగ్ లోపల అంతా మంచి జరగాలని, అన్ని రకాల సుఖశాంతులు ఉండాలి, అన్నీ ఉన్నాయి, ఒక సుఖశాంతులు ఉండాలని, 100 సంవత్సరాలు తప్పక బతకాలని ఆశిస్తూ, మాకు ఎప్పుడు అవసరం ఉన్నా మాకు మీ యొక్క హెల్ప్ కావాలని కోరుకుంటూ మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ సందర్భంగా వరంగల్ జిల్లా నుండి నా తరపున, మిగతా ప్రిన్సిపాల్ల తరపున మేమందరం మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. వరంగల్కి చేసినటువంటి సేవ మరవడానికి వీల్లేదు. కేడీసీ కానీ, ఆ తర్వాత సీకేఎంలకు చేసినటువంటి ఈ ఏ విషయాలు కూడా మామూలు విషయాలు కాదు. ఇంత మంచి సహాయ సహకారాలు అందించినందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.